బేబక్కని ఎందుకు డార్లింగ్ టార్గెట్ చేస్తున్నారు పాపం, కుక్కర్ అని అదని ఇదని ఉప్పు కారం అని.
అవును అవును, అరే పాపం అన్న తను తను ఎంత మంచి, మీరు చూడనా ప్రతి ఒక్కరు ఏమి చూడండి, బేబక్క ఏమి చూడండి, ఎంత కామెడీ అసలు.
ఏం?
నాగార్జున షాక్ అయిపోయాడు, నీ అమ్మ యాడ దొరికిందో సార్ అని.
అవును.
తను Nagarjuna welcome back Bigg Bigg Boss to Bebakka అంటే బేబక్క రాదు, వేరే అమ్మాయిని పంపిస్తుంది.
ఆ.
మళ్ళీ ఒకసారి పిలిస్తే మళ్ళీ రాదు, వేరే అమ్మాయిని పంపిస్తుంది. బేబక్క వస్తావా రావా, ఆ వస్తావా రావా అంటే బేబక్క వస్తుంది.
సిగ్గుపడుతుంది కదా బేబక్క సిగ్గు.
ఆమె బిగ్ బాస్ చూడుతా, నా నాగార్జున చూడకుండా కిందికి పంపి, సార్ నా వైపు చూడకండి సార్, మీ కళ్ళు చూస్తున్నాయి, కన్ను సముద్రంలో కొట్టుకోవద్దు సార్ అంటే అమ్మమ్మ మామూలు కామెడీ చేయలేదు, చాలా బాగా అనిపించింది.
ఉమ్. ఉమ్. ఆ. ఓకే.
అంతే కానీ ఈ రోజు ఒక కామెడీ ఏంటంటే ఆ బేబక్క ఈ వ్యూ బాగుంది, ఈ బెడ్ వ్యూ బాగుంది, ఈ ఆ ఇది ఈ వ్యూ బాగుంది, ఆ వ్యూ అంటే శేఖర్ బాషా ఈ వ్యూ ఏమో తెలియదు కానీ ఒక వ్యూ బాగుంటుంది అంటే ఏ వ్యూ అంటే I love you అంటాడు.
ఉమ్. I love you చెప్పిండు మనోడు.
అరే వాళ్ళ ఇద్దరి మధ్య ఒక మంచి కామెడీ వర్కౌట్ అవుతుందన్నమాట.
అవును అవును
అంటే నువ్వు అన్నాను కదా ఇదే కావాలన్న ప్రజలకి, నువ్వు అన్నాను కాదన్న అంటే చాలా బాగా అంటే వాళ్ళిద్దరు బేబక్క కానీ శేఖర్ బాషా మనది వర్త్ వర్మ వర్త్ బిగ్ బాస్ కన్నా ఫీలింగ్ కలిగింది.
అవును అవును అవునవును. ఉమ్.
ఇద్దరు ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నాగమణి కంటే అసలు తను ఏం చేస్తా అర్థం కావట్లేదు.
ఉమ్.
పృథ్వీరాజ్ అని ఒక ఆయన ఉన్నాడు, తను అసలు నోరిపి మాట్లాడతాడు, నా నోట్లో నాలుక లేదో మరి ఏమో తెలియదు కానీ
శేఖర్ బాషా ఆయన అమర్దీప్ తో పోలుస్తున్నారు ఏమన్నా, మరి నీ అభిప్రాయం?
అలా అమర్దీప్ ఏందన్న, అమర్దీప్ అసలు కానీ అమర్దీప్ పోల్చడం అవసరం లేదు.
అంటే ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అటు ఇటు పోతాడు కానీ ఉండట్లేదు ఒక చోట.
తెలియదు ఆను మీరు చూడన్న, ఆ బిగ్ బాస్ లో సార్ బాగా నచ్చిన వ్యక్తి శేఖర్ బాషా చాలా బాగా నచ్చాడు.
ఉమ్.
సో విష్ణుప్రియ కూడా తీసుకొని చాలా బాగా అనిపించింది. మన మెయిన్ అంటే ఆ నైనిక అమ్మాయి ఉంది ఇంతే కానీ అమ్మో సీమ టపాకాయ రచ్చ రంబలో చేసేస్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
తన గేమ్స్ ఆడడం కానీ చాలా టఫ్ ఫైట్ ఇస్తుంది.
ఉమ్.
ఆ నిఖిల్ కూడా చాలా మంచి బిల్డర్ లాగా చాలా మంచి కెప్టెన్సీ వర్కౌట్ బిగ్ బాస్ లో. ఆ యష్మి కూడా చాలా అంటే చాలా క్యూట్ ఉంది, యష్మి గానీ ప్రేరణ గానీ సో సోనియా గానీ వీళ్ళు చాలా బాగున్నారు.
ఉమ్. ఉమ్. సో.